Praise lord. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. వాక్యాంశం: ఇంటి మీద ఒంటరి పిచ్చుకగా వలె ఉన్నాను అని దేవుని వాక్యం. ఈరోజు దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. కీర్తనల గ్రంథం నూట ఒకటి ఆరు నుంచి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఒకటి ఆరు నుంచి ధ్యానించుకుందాం. పాడైన స్థలములో పగిడి కంటె వలె ఉన్నాను, రాత్రివేళ మెలకువ ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను. దినమెల్లా నా శత్రువులు నన్ను తరుముచున్నారు, నిందించుచున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదును శత్రువులు తరుముచున్నప్పుడు ఈ కీర్తనల గ్రంథము రాచి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగంటే రాత్రివేళ పగటి కం పగటి కంటె వలె ఉన్నాను అంటే నిద్ర, కంట్లకి నిద్ర లేకుండా దీవారాత్రుల్లో ఆ శత్రువులు ఏడ నా మీద పడి నన్నేడ హతం చేస్తారేమో అనుకు అనుకొని దీవారాత్రులు ఆయన పగటి కం కంటె వలె ఆయన మెలకువతో ఉండేవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు ఆ రీతిగా ఉండేవాడంట. రాత్రివేళ మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటరిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నారు. నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, దినమెల్లా నీ శత్రువులు నిన్ను తరుముచున్నారేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను వాటి నుంచి విడిపించి దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దావీదుని ఏ రీతిగానైతే హెచ్చించాడో అదే రీతిగా నిన్ను హెచ్చించబోతున్నాడు. నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, నువ్వు ఒక్కడిగా ఉన్నావేమో, నువ్వు అనేక జనముగా కాబోతున్నావు. దావీదు కూడా ఒంటరిగానే ఉన్నాడు, కానీ అనేక జనముగా మార్చబడ్డాడు. అందులో దావీదు సంతానంలో నుంచే దేవుడు ప్రవక్తలను లేపాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. దావీదు కొమ్ము ఏ రీతినైతే హెచ్చించాడో నీ కొమ్ము కూడా అదే హెచ్చించబోతున్నాడు. శత్రువులను హతము చేయబోతున్నాడు. శత్రువులను నీ పాదపీఠముగా చేయబోతున్నాడు. God bless you all. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.